హాయ్ అండి, ఒక్క టీ స్టైనర్తో ఎల్లిపాయలు ఒలవటం చాలా ఈజీ. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. షుగర్తో ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదండి. ఎక్కువ ఎక్కువగా షుగర్ ఉండి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఎన్ని ట్యాబ్లెట్స్ చేసినా కూడా అది యూజ్ అవుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక గ్లాసు త్రాగే నీరు తీసుకోవాలండి. ఆ వాటర్ నిండుగా పోసేసుకొని దానిలో ఒక స్పూన్ వరకు ఇలా మెంతులు తీసుకోవాలండి. ఇలా మెంతులు తీసుకొని బెండకాయల్ని ఒక 3 తీసుకొని ఇలా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తొడిమిలు తీసేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మనం ముందుగా పురుగులు ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుని ఆ గ్లాస్ వాటర్లో వేసేసుకోవాలి. ఒక నైట్ అంతా ఆ వాటర్లో ఇలా ఈ బెండకాయ ముక్కలు అలానే మెంతులు కూడా వేసాం కాబట్టి ఒక నైట్ అంతా అలా నానబెట్టేసుకుని ఉదయం మార్నింగు పరగడుపున ఈ వాటర్ని అంటే బెండకాయ ముక్కలు తీసేసి ఆ వాటర్ని తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఆ షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుందండి. ఎక్కువగా ఉన్నటువంటి షుగరు చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. ఎక్కువగా ఎంత మెడిసిన్స్ వేసినా అది కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా షుగర్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇలా మెంతులు అలానే బెండకాయ ముక్కలు ఇలా వేసేసి ఒక నైట్ అంతా ఇలా నానబెట్టుకుని ఉదయం మార్నింగు ఇలా త్రాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా ఇలా త్రాగటం వలన మనకి షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. ఎన్ని మెడిసిన్స్ యూజ్ చేసినా లాభం లేదు, షుగర్తో ఎక్కువగా బాధపడుతున్నా అనుకున్న వాళ్ళకి ఈ చిన్న ట్రిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఉదయము మనం బ్రష్ చేసిన వెంటనే పరగడుపున ఈ విధంగా తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా షుగర్ అనేది కంట్రోల్ అయిపోతుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఇలా మనం ఎక్కువగా హెడేక్ వచ్చినప్పుడు ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ హెడేక్ అనేది తట్టుకోలేక మనం ఏదైనా ఆలోచించినా ఎటువంటి టెన్షన్ పడినా కూడా మనకి మైగ్రేన్ తలనొప్పిలాగా లేదంటే ఒక్కొక్కసారి హెడేక్ అనేది బాగా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి టైంలో మనం ఎక్కువగా శాస్త్రి బాము, జెండు బాము మనకి దగ్గర లేదు అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా చిన్న రోల్ తీసుకుని దాన్ని బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పేసి దాన్ని ఇలా కొద్దిగా పాలు అయితే తీసుకోవాలండి. పచ్చి పాలు తీసుకుని ఈ విధంగా ఒక ఎల్లిపాయ తీసుకుని ఇలా అరగదీసేసి ఆ వచ్చినటువంటి ఆ మిశ్రమాన్ని మనం నుదుటి పైన రాసుకున్నాం అనుకోండి, ఆ హెడేక్ అనేది మనకు ఒక 1 ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
సో ఇంట్లోనే సింపుల్గా ఈ చిన్న లోపలనే రిలీఫ్ అయిపోతుందండి.
టిప్ నెంబర్ 3, కాఫీ పౌడర్ మనం యూజ్ చేసుకున్న తర్వాత ఇలాగా సగం ప్యాకెట్స్లోనే ఉండిపోతూ ఉంటుంది కదండి. సగం యూజ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా పెట్టేస్తూ ఉంటాము. అది గాలాడి లోపల గడ్డ కట్టేసి ఇలా కాఫీ పౌడర్ అంతా కూడా మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది కదా. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే కాఫీ పౌడర్ ప్యాకెట్లో ఈ విధంగా కొద్దిగా పంచదార అయితే వేసేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ ఈ విధంగా చుట్టుకోవాలండి. నా దగ్గర చిన్న ప్యాకెట్ ఉంది కాబట్టి చూపిస్తున్నాను. మీ దగ్గర ఎక్కువగా పెద్ద ప్యాకెట్స్ యూజ్ చేస్తున్నారనుకోండి, అలాంటి ప్యాకెట్లో కొద్దిగా పంచదార వేసేసి ఈ విధంగా ఆ ప్యాకెట్ని ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే గట్టిగా ఉంటుంది కాబట్టి మనకి ఇలా కాఫీ పౌడర్ అనేది గడ్డ కట్టకుండా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పంచదార మనకి పాడైపోకుండా, చెమ్మ లేకుండా, గడ్డలు లేకుండా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పంచదారలో 2-3 లవంగాలు వేసేసి ఒక ఎల్లిపాయ వేసేసుకొని ఈ విధంగా పంచదార పెట్టేసుకుంటే చెమ్మ లేకుండా గడ్డ లేకుండా ఉంటుంది. వీటి ఘాటు స్మెల్కి చీమలు రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 4, ఇలా మనం మునగాకు కరివేపాకు ఎక్కువగా డాక్టర్లు తినాలని అంటున్నారు కదండి. మనం ఎక్కువగా మునగాకును తినడం ఇష్టపడని వారు చాలామంది అయితే ఉంటారు కదండి. ఇలా మునగాకు ఏం తింటాంలే అనుకున్న వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ చేసి పెట్టండి, చక్కగా తింటారు. సో మునగాకు కరివేపాకు నేను రెండు తీసుకున్నానండి. ఇలా సమపాలలో కరివేపాకు మునగాకు ఈ రెండు కూడా వాటర్లో శుభ్రంగా ఈ విధంగా మొత్తం కూడా కడిగేసుకున్న తర్వాత ఎండలో ఇలా ఆకులన్నీ కూడా సపరేట్ చేసుకుని కాడలు తీసేసి ఈ విధంగా నేనైతే ఎండలో ఎండబెట్టుకున్నానండి. ఇలా బాగా ఎండిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ జార్లో ఇలా అయిపోతుంది కదండి ఆకంతా కూడా ఎండిన తర్వాత ఇలా ఎండిపోయినటువంటి ఈ ఆకును మిక్సీ జార్లో వేసేసి చక్కగా మెత్తగా పౌడర్లా చేసేసుకొని ఏదైనా ఒక గాజు జార్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఈ విధంగా తీసుకొని కర్రీలో వేసుకోవచ్చండి. కర్రీలో రోజుకొక స్పూన్ లెక్క చక్కగా వేసేసామనుకోండి చక్కగా తింటారండి. ఎందుకంటే కరివేపాకు కూడా మనం కర్రీస్లో వేసినప్పుడు తొక్కలు తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా, కరివేపాకు కూడా తినరు. ఈ విధంగా కరివేపాకు మునగాకు సమపాలలో వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఎండబెట్టుకొని ఇలా మిక్సీ జార్లో మనం మునగాకు కరివేపాకు పౌడర్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకుని పౌడర్ చేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా నేను ఒక గాజు జార్ తీసుకుని దానిలో అయితే స్టోర్ చేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఇందులో వేసేసుకొని చక్కగా మనం కర్రీ చేసుకునేటప్పుడు ఒక అర టీ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ వేసేసుకొని చక్కగా కర్రీస్లో రోజువారీ కర్రీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, ఆ కర్రీస్లో ఈ విధంగా ఈ పౌడర్ వేసేసి చక్కగా కర్రీ చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. 300 రోగాలను నయం చేసే అద్భుతమైన శక్తి మునగాకులో ఉందండి. సో తప్పకుండా ట్రై చేయండి. కంటి సమస్యలకు చాలా మంచిది, అలానే మనకి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఈ విధంగా తినని వారు, ఇష్టపడని వారు మునగాకు కరివేపాకు ఈ విధంగా చేసి పెట్టండి, చక్కగా తింటారండి. ఎటువంటి డౌట్ అయితే వాళ్ళకు ఉండదు కాబట్టి ఇలా కర్రీలో వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వాళ్ళకి కనిపించదు కాబట్టి తినేస్తారు. సో ఈ విధంగా గాజు జార్లో స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా అయితే చక్కగా తీసుకోవడానికి మనకి ఇలా ఈలు పడుతుంది. సో మనకు కూడా ఈ విధంగా హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. క్యారెట్స్ ఈ విధంగా మనం కర్రీ చేసేటప్పుడు చెక్కు తీసేస్తూ ఉంటాము చాకుతో. ఇలా చాకుతో చెక్కు తీసామనుకోండి, చెక్కు అంతా కూడా ఇలా ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఒక స్పూన్ కానీ ఒక పెద్ద గెరిటగా ఉన్నటువంటి ఇలాగ షార్ప్గా ఉన్నటువంటి ఒక గెరిటని తీసుకుని ఇలా మొత్తం పై పైది మొత్తం కూడా క్యారెట్ పైన ఉన్నటువంటి డస్ట్ కూడా పోతుంది కాబట్టి ఇలా చెక్కు తీసేసుకుని పై పైన తర్వాత మనం చాకుతో కట్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా వచ్చేస్తుందండి. మనం చాకుతో తీసామనుకోండి ఇలా క్యారెట్ అనేది ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా ఒక చిన్న గెరిటెని తీసుకుని షార్ప్గా ఉన్నటువంటి గెరిటెని తీసుకుని ఈ విధంగా చెక్కుని తీసుకున్నాం అనుకోండి, మన పని ఈజీ అయిపోతుంది. దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ ఇలాగా మొత్తం కూడా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా మనం చెక్కు తీసేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్లో క్లీన్ చేసేసుకొని చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా మన పని కూడా అయిపోతుంది. ఇలా క్యారెట్స్ కొయ్యాలంటే చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది కదా. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా చాకుతో కాకుండా చిన్న ఒక స్పూన్ గెరిటి పెట్టి ఈ విధంగా చెక్కు తీసేసుకుని తర్వాత మనం ముక్కలు కట్ చేసుకున్నాం అనుకోండి, మన పని ఈజీ అయిపోతుంది. చక్కగా మనం ఇలాగ తీసుకోవటానికి కూడా వండుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 6, మనం ఇలా రైస్ వండుకునేటప్పుడు ఎగ్స్ ఒకటి ఉడకబెట్టుకోవాలి అనుకున్నప్పుడు మనం వేరేగా సపరేట్గా ఉడకబెట్టుకునే పని లేకుండా ఇలా రైస్ వండుకునేటప్పుడు పొంగొచ్చేటప్పుడు ఆ గుడ్డుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి అందులో వేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతుందండి. తర్వాత మనం ఎగ్ని అయితే ఈ విధంగా ఒలుచుకోవచ్చు. సో ట్రై చేయండి. ఒక గుడ్డు కానీ రెండు గుడ్లు కానీ మనం ఉడకబెట్టుకోవాలి అనుకున్నప్పుడు సపరేట్గా ఉడకబెట్టే పని లేకుండా ఇలా రైస్ పొంగొచ్చేటప్పుడు వేసేసి చక్కగా ఉడికించుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కిచెన్ సింక్లో మనం గిన్నెలు అవి కడిగిన తర్వాత ఇలాగ చిన్న చిన్న డస్ట్ ఉంటూ ఉంటుంది కదండి, ఆకులు కానీ డస్ట్ కానీ పడుతూ ఉంటుంది, అన్నం మెతుకులు ఉంటూ ఉంటాయి. అలాంటివి మనం ఇలా ఒక్కొక్క చిన్న కొబ్బరి చిప్పని ఇలా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చిన్న డస్ట్బిన్ లాగా ఉంటుంది కాబట్టి ఆ తొక్కలన్నీ కూడా అందులో వేసేసుకోవచ్చు. ట్రై చేయండి. కొబ్బరి చిప్పని ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం పాలు తోడు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు వేడిగా ఉండిపోతూ ఉంటాయి. మనం బయటికి అర్జెంటుగా వెళ్ళాలి అనుకున్నప్పుడు వేడిగా ఉన్న పాలల్లో అయినా ఇలా కొంచెం తోడు చుక్క వేసేసి ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో వాటర్ పోసుకుని ఆ వేడిగా ఉన్నటువంటి గిన్నె ఆ బౌల్లో పెట్టేసామనుకోండి, చక్కగా పెరుగు అయితే తోడుకుంటుందండి. ఎందుకంటే ఆ వాటర్ బౌల్లో ఇలాగా పాల గిన్నె ఉంది కాబట్టి చక్కగా చల్లారిపోతాయి, మనకి పెరుగు కూడా చక్కగా తోడుకుంటుందండి. మీరు అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు వేడిగా ఉన్న పాలల్లో అయినా తోడు చుక్క వేసేసి ఇలా వాటర్లో పెట్టేసామనుకోండి, చక్కగా మనకి పెరుగు అయితే తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులియకుండా టేస్టీగా ఉండాలి అంటే దానిలో ఒక తమలపాకుని తీసుకుని అందులో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్టీగా ఉంటుంది, పులియకుండా కూడా ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 8, కొత్తిమీర మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. కొత్తిమీర ఎక్కువగా క్యారీ బ్యాగ్లో పెట్టడం వల్ల లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటుందండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని రివర్స్లో మూతని ఈ విధంగా పెట్టేసుకుని ఒక గ్లాస్ తీసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని ఇలా వేర్లతో సహా ఈ విధంగా కొత్తిమీర పెట్టేసుకొని ఇలా రివర్స్లో అయితే డబ్బా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా మనం చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా మనకి కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం కొంచెం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ట్రై చేయండి, ఈ ట్రిక్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పిల్లలకి రోజు కూడా వాటర్ బాటిల్లో ఇలాగా వాటర్ అయితే పోస్తూ ఉంటాం కదండి. ఇలా వాటర్ పోసేటప్పుడు అవి నిల్వ ఉండిపోయి లోపల మనం ఎంత క్లీన్ చేసినా కూడా లోపల ఒక బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కొంచెం నిమ్మబద్ద వేసేసి అందులో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసేసుకుని కొద్దిగా హాట్ వాటర్ పోసుకొని క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్ మంచివా కాదా అని ఇలా తెలుసుకోవచ్చండి. ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని దానిలో ఎగ్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, అవి మునిగి ఉంటే మంచి ఎగ్స్ అని అర్థం. లేదు మనకి పైకి తేలి ఉన్నాయనుకోండి అవి ఇలా పాడైపోయినాయి అని అర్థం. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టీ పెట్టుకునేటప్పుడు పంచదారకు బదులుగా ఈ విధంగా బెల్లం వేసుకున్నాం అనుకోండి, షుగర్ ఉన్న వాళ్ళకి చక్కగా మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. పంచదారకు బదులుగా ఈ విధంగా బెల్లం వేసుకుని తాగారనుకోండి, షుగర్ అనేది పెరగకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఇంకా టిప్ నెంబర్ 13, కుక్కర్లో మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు అది ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా అది పోదు కదా. ఇలా ఒక హాఫ్ నిమ్మబద్ద తీసుకొని కొద్దిగా పసుపు, బేకింగ్ సోడా అలానే పేస్ట్ వేసేసి క్లీన్ చేస్తే చక్కగా క్లీన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ ఎక్కువగా పేల్చకుండా ఉంటుందండి. ఇప్పుడు నేనైతే గారెలు వేసి చూపిస్తున్నాను చూడండి. నాకు ఎక్కడా కూడా ఇలాగ గారెల్లో ఆయిల్ అనేది లేదు. సో ఈ విధంగా మనం ఆయిల్లో ఏదైనా డీప్ ఫ్రై చేయాలి అనుకున్నప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకుని తర్వాత మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి. సో ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. గారె అయితే ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అనేది లేదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాం, కానీ స్విచ్ బోర్డుల దగ్గరకు వచ్చేసరికి క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ భయపడుతూ ఉంటాం కదా. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇలాగ స్విచ్ బోర్డుల పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ క్లీన్ చేసుకునే ముందు ఈ విధంగా కొద్దిగా ఫేస్ పౌడరు అలానే కొద్దిగా కాటన్ తీసుకొని ఇలా ఆ కాటన్ పైన కొద్దిగా ఫేస్ పౌడర్ వేసేసి వాటర్లో డిప్ చేసేసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఈ ప్రాసెస్ చేసే ముందు మెయిన్ ఆఫ్ చేసేసి చేసుకున్నారనుకోండి, ఎటువంటి టెన్షన్ అయితే ఉండదు, భయపడే అవసరం కూడా ఉండదండి. ట్రై చేయండి. ఇంకా టిప్ నెంబర్ 18, ఇలా మనకి నైట్ పడుకునే ముందు ఒక్కొక్కరికి చాలా మందికి కూడా నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. నైట్ భోజనం చేసిన తర్వాత ఒక యాలకులను తీసుకొని చక్కగా నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఆ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, నోరు బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది, నిద్ర కూడా చక్కగా పడుతుందండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఎల్లుల్లిపాయలు వలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు. ఇలా ఎల్లుల్లిపాయలు మనం నెయిల్స్తో వలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, నెయిల్స్ కూడా మనకి పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా నెయిల్స్ మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక టీ స్టైనర్ తీసుకుని ఇలాగా ఆ టీ జల్లెడ ఉంటుంది కదండి, ఆ జల్లెడ పైన ఈ విధంగా ఎల్లిపాయని గట్టిగా రఫ్ చేసామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఎల్లిపాయ పై ఉన్నటువంటి తొక్క అనేది వచ్చేస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది కాబట్టి నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. టిప్ నెంబర్ 21, ఇలా టమాటాలు మనం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తాం, ఇలా క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఇలా క్యారీ బ్యాగ్స్లో లోపల లోపల గాలడక ఇలాగా వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోయి పాడవుతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా టమాటాలన్నీ కూడా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకుని ఈ విధంగా ఒక్కొక్క టమాటాకు మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఈ విధంగా తొడుము దగ్గర అప్లై చేసేసి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని పైన ఒక న్యూస్ పేపర్ వేసేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 22, ఇలా ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా కాలీఫ్లవర్ అయితే మనం వంట చేస్తూ ఉంటాం, అంటే మనం ఎక్కువగా తెచ్చుకొని కర్రీ చేస్తూ ఉంటాం కదండి. ఇలా కర్రీ చేసేటప్పుడు మనం మామూలుగా హాట్ వాటర్లో వేసేసి క్లీన్ చేస్తూ ఉంటాము. ఇలా హాట్ వాటర్లో వేసేటప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసి ఈ విధంగా హాట్ వాటర్లో ఈ పూలన్నీ వేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఈ విధంగా క్లీన్ చేసేసుకుని మళ్ళీ గోరువెచ్చని వాటర్తో క్లీన్ చేసామనుకోండి, చక్కగా మనకి ఈ ఫ్లవర్లో ఒక్కొక్కసారి పురుగులు వస్తూ ఉంటాయండి. చిన్న చిన్న పురుగులు ఉంటూ ఉంటాయి, మనకి తెలియకుండానే ఉంటూ ఉంటాయి. సో ఈ విధంగా హాట్ వాటర్లో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా క్లీన్ చేసేటప్పుడే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసేసుకుని క్లీన్ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలానే మనకి పురుగులు కూడా ఉండవండి. సో ఈ విధంగా కర్రీ చేసుకోండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి. సో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది, నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బాయ్, thanks for.